హల్లెలూయా. దేవుని నామంలో మీకు అందరికీ నా వందనాలండి, నా శుభాలు తెలియజేసుకుంటున్నాను. బాగున్నారండి? దేవుడు మనల్ని సజీవులుగా ఉంచి మరి ఒక నూతనకరమైన దినమును మనకు అనుగ్రహించినందుకు గాను దేవుని నామానికే ఘనత మహిమ ప్రభావములు చెల్లించుకుందామండి. అంతేకాకుండా మీరు కూడా నన్ను ఎంతో ప్రేమతో ఆదరిస్తున్నందుకు మీకు కూడా నా నిండు కృతజ్ఞతలండి. ఈరోజు మన వాక్యం ఏంటంటే మరి కీర్తనల గ్రంథము ముప్పై ఏడో అధ్యాయం నాలుగో వచనం చూసినట్టయితే, యెహోవాను బట్టి సంతోషించుడి, ఆయన మీ హృదయ వాంఛను తీర్చుననుందండి. ఈ లోక సంబంధమైన సంతోషాలు మనకు ఎన్నో ఉంటాయండి. గర్భఫలమైన విషయంలో సంతోషం ఉంటుంది, వివాహం అనే విషయంలో సంతోషం ఉంటుంది, మరి ఉద్యోగ విషయంలో సంతోషం ఉంటుంది. ఎన్నో సంతోషాలు ఈ లోకపరమైనవి ఉంటాయి. కానీ ఇక్కడ వాక్యం ఏమని సెలవిస్తుందంటే యెహోవాను బట్టి సంతోషించాలంటే. యెహోవాను బట్టి సంతోషించినప్పుడు ఏం జరుగుద్దంటే మన హృదయ తలంపులను ఆయన తీర్చే దేవుడు కాబట్టి, మన హృదయ ఆలోచనను ఎరిగిన దేవుడు కాబట్టి, మన కోరికను ఆయన సిద్ధింపజేసే దేవుడు కాబట్టి మన హృదయ వాంఛను మన కోరికలను తీర్చేటట్టు మనం దేవుణ్ణి బట్టి సంతోషించే వారముగా ఉండాలని వాక్యం సెలవిస్తుందండి. అంతేకాకుండా ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం చూసినట్టయితే, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని ఉంటుందండి. మరి ఆనందించడమే కాకుండా మన జీవితంలో కష్టాలు కూడా వస్తాయి కదండి. కష్టాలు వచ్చినప్పుడు ఏం చేయాలంట? మరి యాకోబు పత్రిక ఐదో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు చూసినట్టయితే, మీలో ఎవరికైనా శ్రమ కలిగిన వాడు ప్రార్థించవలనని ఉంటుందండి. ఎవరికైనా సంతోషం కలిగిన వాడు కీర్తనలు పాడవలనని ఉంటుందండి. మన అంతేకాకుండా శ్రమ వచ్చినప్పుడు ఏం చేయాలో మరి నూట ఏడో దావీదు కీర్తన పంతొమ్మిదో వచనం చూసినట్టయితే, కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టి ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసినని వాక్యం ఉంటుందండి. మరి ఈ విధముగా మనము సంతోషించు వారముగా ఉండాలి, శ్రమలో మనము ప్రార్థించు వారముగా మొరపెట్టు వారముగా మనం ఉండాలని వాక్యం వాక్యం ద్వారా తెలుసుకున్నాం కదండి. ఈ ఈ చిన్ని వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ వాక్యాన్ని బట్టి చిన్న పాట అండి. సంతోషం పొంగెను, సంతోషం పొంగెను, సంతోషం పొంగి పొర్లేను, హల్లెలూయా యేసు నన్ను రక్షించెన్, నా పాపం కడిగెన్, సంతోషం పొంగి పొర్లేను. సంతోషం పొంగెను, సంతోషం పొంగెను, సంతోషం పొంగి పొర్లేను, హల్లెలూయా యేసు నన్ను రక్షించెన్, నా పాపం కడిగెన్, సంతోషం పొంగి పొర్లేను. త్రోవ తప్పి తిరుగుచుంటిని, మరి త్రోవలోనే పడి ఉంటిని. త్రోవ తప్పి తిరుగుచుంటిని, మరి త్రోవలోనే పడి ఉంటిని. ఆయనను యేసు కరుణించెన్, తానే నన్ను రక్షించెన్. ఆయనను యేసు కరుణించెన్, తానే నన్ను రక్షించెన్. ఇంతవరకు కాచినాడు మంచి యేసుడే, ఓయ్ ఇంతవరకు కాచినాడు మంచి యేసుడే. సంతోషం పొంగెను, సంతోషం పొంగెను, సంతోషం పొంగి పొర్లేను, హల్లెలూయా యేసు నన్ను రక్షించెన్, నా పాపం కడిగెన్, సంతోషం పొంగి పొర్లేను. హల్లెలూయా.